అందరికీ జయ శ్రీరామ్. Dssdharmavaram ఛానల్కి స్వాగతం. ఈరోజు ధర్మవరంలో తొగటవీధిలో వెలసిన శ్రీ శాంత కళ చౌడేశ్వరి దేవి టెంపుల్ నేను చూపించబోతున్నాను. శరణ్ నవరాత్రుల సందర్భంగా ఈ టెంపుల్లో విశిష్టంగా పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. నేను మీకు చూపిస్తున్నా, రండి వెళ్ళి చూద్దాం రండి. రండి ఫ్రెండ్స్, ఇదిగో ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, వీడియో చూపిస్తా ఉండండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మేము గుళ్ళోకి వెళ్ళే తలకి అక్కడ అంతా కూడా లలిత సహస్రనామాలు చదువుతున్నారు అమ్మవారికి. ఈ లలిత సహస్రనామాలు కూడా చదివే వీడియో ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కరూ స్కిప్ చేయకుండా చూస్తే మీరు చేసే ఒక లైక్, ఒక కామెంట్ స్కిప్ చేయకుండా చూడడం వల్ల నా నేను మరిన్ని వీడియోస్, టెంపుల్ వీడియోస్ మీకు చూపించడానికి నాకు కుదురుతుంది. ఇక లలిత సహస్రనామాలు వినడంలోకి వెళ్ళిపోదాం.
విద్యాపురాకార ధ్వజ పంక్తి ద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష దిగంధర నిజ సల్లాప మాధుర్య వినిర్భత్స్యతి కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస అనాకలిత సాదృశ్య చుబుకా శ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రీవేయ చింతాకలోల ముక్తా ఫలాన్విత కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపనస్తని నాభ్యాలవాల రోమాలి లతాఫల కుచద్వయి లక్ష కటి తటి రత్న కింకిని కారమ్య రచనాదామ భూషిత కామేశ జ్ఞాత సౌభాగ్య మాధవోరు ద్వయాన్విత మాణి మజ్జన తమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ మహాలావణ్య సేవదిః సర్వారుణానవద్యాంగి సర్వాభరణ భూషిత శివకామేశ్వరాంకస్థ శివాస్వార నాయక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబావనవాసిని బండాసురావధోద్యుక్త శక్తిసేనా సమన్విత సంపత్కరీ సమారూఢ సింధూర వ్రజ సేవిత అశ్వారూఢాధిష్ఠితాశ్వ కోటి కోటి విరా మంత్రిని పరిసేవిత గిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృత జ్వాలామాలిన సముత్సుక బండపుత్ర వధోద్యుక్త బాల విక్రమనందిత మంత్రిణ్యాంబా విరచిత విషంగా వదతోషిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రశస్త్ర వర్షిణి పరాంగులీన కోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధ సుర.
ఇదిగోండి ఫ్రెండ్స్, లలిత సహస్రనామాలు అయిపోయాయి. ఇంతేకాకుండా ఈ గుడి యొక్క విశిష్టత ఏమి అన్నది ఆ గుడి పెద్ద మాటల్లో విందాం రండి, వెళ్దాం విందాం.
వెంకటేశ్వరులు ధర్మవరం గ్రామంలో తొగటి వీధి నందు వెలిసి ఉన్న శాంతికళ చౌడేశ్వరి దేవి దేవాలయ అభివృద్ధి సంఘంలో డైరెక్టర్గా ఉంటూ మేము మొట్టమొదటి ధర్మవరంలో దసరా ఉత్సవాలు ప్రారంభించినది మా దేవాలయమే. ఎందుకనగా దాదాపు నూట ముప్పై సంవత్సరాల కింద ఈ మా కుల పెద్దలు కాశీ నుంచి అమ్మవారిని తీసుకొచ్చేసి ఇక్కడ స్థాపితం చేశారు. సో అలాంటి దేవాలయం నందు నిత్యము పూజలు జరగాలని సదుద్దేశంతో నలభై ఒక్క సంవత్సరాలుగా మేము ఈ దసరా ఉత్సవాలు మొదలు పెట్టాము. మా గుడిని ఆదర్శంగా తీసుకుని ధర్మములు అయితేనేమి, ఇతరత్ర ప్రాంతాలు అయితేనేమి, దేవాలయం అమ్మ అమ్మవారి దేవాలయాలన్నింటిలోనూ దసరా ఉత్సవాల కార్యక్రమాలు జరుపుతున్నారు. దానికి మేము నిజంగా మేమే నాంది పలికిన వాళ్ళం అనేసి గర్వంగా చెప్పుకుంటున్నాము. అలాగనే ఈ రోజు నాలుగవ రోజు దసరా ఉత్సవాలలో పది రోజులు జరిగే ఉత్సవాలలో నాలుగవ రోజు అమ్మవారికి పూల అలంకరణ చేసి బయట పక్కన అమ్మవారికి గాయత్రీ దేవి అలంకరణతో అమ్మవారికి అందరికీ భక్తులకి అందరికీ దర్శనం ఇచ్చేలా ఈరోజు మా దేవాలయం పూజారి అనిల్ కుమార్ గారి ఆధ్వర్యంలో అలంకరణ అయితేనేమి, పూజా కార్యక్రమాలు అయితే అన్ని జరుపుతున్నాము. దానికి మేము ఎంతో గర్వంగా చెప్పుకునేదానికి సంతోషించుతున్నాము.
బ్రహ్మదేవుని బట్టి పల్లుడగొట్టి యమధర్మరాజు యమకలు విరిచి దక్షుని తలగొట్టి తగురు తల అంటించి విఘ్నేశ్వరుని పచ్చ విరగదన్ని శరభవతారమై శంకించి లంకించి అరికాల చంద్రుని అనగబట్టి అష్ట దిక్పాలకుల్ని ధిక్కరించి అందముగా ఆనందవరమందు ఈ ధర్మవరమందు నెలకొంటివో నాయకదాంబ సరసద్గు నికురాంబ శ్రీ వీర చోడమాంబ.
బలే
చేపట్టితే దారుని స్థలమెల్ల పటపటన్ పటపటన్ పెటను కొడులు స్వర్ణము చిక్కిన స్వర్ణమై చుక్కలు జల జలం జల జలం జలనురాలు పెడబొగ్గు పెట్టితే పెడను సముద్రములన్నీ గడగడం గడగడం గడన వణుకు నెలకొంటివో నైకదాంబ సరస సద్గుణ నికురాంబ వీర చోడమ.
బలే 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 ముక్కో ముక్కో కొబలే కొబలిక.
మించిపోయే గుణములన్నీ మంచి మంచి గోరాని తల్లిని ఇదిగో మంగళం. పెద్దల సేవ చేసి పెరుగు కడలు తీర్చినాము పెద్దల తల్లిని ఇదిగో మంగళం.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ధర్మవరం తొగటవీధిలో వెలిసిన శ్రీ శాంతకళ చౌడేశ్వరి దేవి టెంపుల్లో నవరాత్రుల సందర్భంగా ఈరోజు జరిగిన పూజా కార్యక్రమాలన్నీ చూశారు కదా. ప్రతి ఒక్కరూ కూడా వీడియో చూసి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నా. అమ్మవారికి పూజా కార్యక్రమం అయిపోయింది. మంగళహారతి అయిపోయిన తర్వాత అందరూ అమ్మకి మొక్కోవడానికి వెళ్తున్నారండి. చూస్తున్నారు కదా, ఇది ఈరోజుటి వీడియో. నేను హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.